సో గాయ్స్, ఇప్పుడైతే మేము నేత్రావతి కొండ ఎక్కువ పోతున్నాం మేమైతే ఇప్పుడు.
జోడి జోడి నెంబర్ 1.
వీళ్ళంతా మా బ్యాచ్ మొత్తం వీళ్ళు.
ఎంజాయ్.
సో గాయ్స్, ఇవి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనుకుంటారా? ఇవి కొండపై నుంచి వచ్చే నీళ్ళు. ఇవన్నీ చాలా ప్రెజర్గా వస్తున్నాయి ఇవైతే నీళ్ళు.
ఇదే కొండ. ఇంకా పైకి వెళ్ళాలి, ఇంకా వెళ్తున్నారు వాళ్ళ పైన, ఇంకా పైకి వెళ్ళాలి. ఇది ఇప్పుడు మేము పైకి వచ్చిన దారి ఇది, నడుచుకుంటూ. ఇక్కడ నీళ్ళు కూడా దొరకవంట, నీళ్ళు కూడా మనం కింది నుంచే ఏర్పాటు చేసుకోవాలి. సో అందరు ఫోటో దిగినకి రెడీ అవుతున్నారు. ఎంజాయ్. మా బ్యాచ్ మొత్తం వచ్చేసింది.
ఎక్కుతున్నప్పుడు ఆయాసం వస్తుంది మీకు.
Enjoy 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 enjoy.
Hi friends.
అందరు ఫోటోలు దిగినాక రెడీగా ఉన్నారు. మహేంద్ర అన్న ముందుంటే అందరు ముందున్నట్టే, ఇంకా భయం లేదు. ఇంకా ఫోటో తీస్తున్నారు వీళ్ళంతా. గాయ్స్ వస్తున్నారు గాయ్స్.
ఎప్పుడు ఇంట్లో ఉండేదన్నా గాయస్, అప్పుడప్పుడు రండి గాయస్, బయటికి రండి గాయస్, ఎంజాయ్ చేయండి గాయస్.
ఎంజాయ్ పండుగ, enjoy enjoy.
ఎప్పుడు ఇంట్లోనే guys.
Guys, we came to Netravati.
Netravati is not a girl.
Netravati is a peak.
Hi.
It's peace.
So guys, water fall చాలా మంది ఉన్నారు.